నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శ్రీ గురుభ్యో నమః. ఆకాశవాణి శ్రోతలందరికీ నమస్కారాలు. ఇవాళ సాంఖ్యయోగాన్ని గురించి చర్చించుకుందాం. ఆత్మ అనాత్మల స్వరూప స్వభావాలను వివరించే భగవద్గీతలోని ఈ రెండవ అధ్యాయానికి సాంఖ్యయోగం అని పేరు. ఆత్మజ్ఞానం అంటే ఏమిటి, అది అర్థం కావాలంటే ఏం చేయాలి అని వివేచించి చూస్తే ఆత్మజ్ఞానం బోధపడాలంటే ధైర్యోత్సాహాలు కావాలి అని ప్రాథమిక అంశంగా చెప్పబడింది. ఉత్సాహము, సాహసము, ధైర్యము ఇవన్నీ కూడా భగవత్ స్వరూపాలట. ఉత్సాహం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడేతే యత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి అని ప్రమాణం. ఉత్సాహము, సాహసము, ధైర్యము, సద్బుద్ధి, శక్తి, పరాక్రమము అనేటువంటి ఈ ఆరు గుణాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ భగవంతుడు కొలువై ఉంటాడు అని పెద్దలు చెప్పిన మాట. భయంకరమైనటువంటి యుద్ధక్షేత్రం కురుక్షేత్రం. అందులో మానసిక దౌర్బల్యానికి లోనై చాలా పరాక్రమవంతుడైనప్పటికీ కూడా అర్జునుడు డీలా పడిపోయాడు. యుద్ధం చేయలేనన్నాడు. జీవితంపై ఏవగింపు కలిగింది ఆయనకి. ఆ ఏవగింపునే భగవంతుడి దగ్గర వ్యక్తపరిచాడు. అర్జునుడిలో అజ్ఞానం తీవ్ర రూపం దాల్చింది. పుట్టడం, మరణించడం ఇవన్నీ నిత్యమని సత్యమని భావిస్తున్నటువంటి ఈ అర్జునుడికి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించి చికిత్స చేయాలనుకున్నాడు శ్రీకృష్ణుడు. ఈ చికిత్స చేసే యోగమే సాంఖ్యయోగం. మానసికంగా బలహీన స్థితిలో ఉన్న వాడికి తత్వం చెప్తే అర్థమవుతుందా? అందుకే మొట్టమొదటగా కృష్ణ భగవానుడు ధైర్యం చెప్తున్నాడు. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. పరమాత్మ మానసికమైనటువంటి ధైర్యాన్ని ప్రబోధించేందుకు చెప్పినటువంటి అద్భుత ప్రవచనం ఇది. మానసిక దుర్బలత్వం అతి నీచమైందట. దాన్ని ధైర్యంతో, సాహసంతో, ఉత్సాహంతో పారద్రోలి పైకి లెమ్మంటున్నాడు. నైతత్వయుపపద్యతే అని ఈ శ్లోకంలో అద్భుతమైన మాట వాడాడు. నీవు చాలా బలమైన వాడివి, గొప్పవాడివి అని ఈ మాటకు అర్థం. ఒక వ్యక్తిని కార్యోన్ముఖుణ్ణి చెయ్యాలంటే ముందుగా ఆత్మవిశ్వాసాన్ని నింపాలి. ఆత్మవిశ్వాసాన్ని నింపిన తర్వాతనే కర్తవ్య ప్రబోధ చెయ్యాలి. అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడికి ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నాడు.
అర్జునుడిలో కొంతమేరకు కదలిక వచ్చింది. వచ్చినప్పటికీ కూడా పరిపూర్ణంగా ధైర్యం చాలడంలే. కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయసా నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధిమాం త్వాం ప్రపన్నం. సాక్షాత్తు భగవంతుడే శ్రీమన్నారాయణుడి దివ్య స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మే అండగా నిల్చుని ఒకవైపు కర్తవ్యాన్ని చెప్తూ ఉంటే ధర్మ సమ్మూఢచేతాహ అంటూ తానింకా అయోమయ స్థితిలోనే ఉన్నానంటూ తన యొక్క దౌర్బల్యాన్ని ప్రకటిస్తున్నాడు అర్జునుడు. ఎంత విచిత్రమో చూడండి. ధర్మం అంత సులభంగా బుర్రకెక్కదు. అందుకే భగవంతుడే పక్కన ఉన్నా కూడా తానింకా ధర్మ సమ్మూఢ చేతుడిగానే ఉన్నానని ప్రకటించుకున్నాడు అర్జునుడు. దీనికి దృష్టాంతంగా ఒక కథ విందామా? ఇంద్రుడు శాపవశాత్తు ఒకసారి పందిలాగా జన్మించాల్సి వచ్చిందట. శాప విమోచనం కావాలంటే కొన్నాళ్ళు పంది అవతారంలో ఈతి బాధలు అనుభవించాలి. సరే, భూమిపైన ఒక పందిలాగా జన్మించాడు. ఒక ఆడపందితో సాంగత్యం ఏర్పడింది. ఒక బురదగుంట నివాసమైంది. సాంసారిక జీవితాన్ని అనుభవించాడు. 10 మంది పంది పిల్లల్ని కన్నాడు. వాడితో కలిసి ఆనందంగా బురదగుంటలో జీవనం చేస్తూ ఉంటే అటుగా వెళ్తున్నటువంటి నారదుడు చూశాడు ఈ జీవితాన్ని. పాపం చాలా జాలి కలిగింది. ముల్లోకాలకు అధిపతి అయి, స్వర్గలోకాధిపతి అయి అనుభవిస్తున్నటువంటి ఆనంద ఐశ్వర్యాలను అనుభవించేటువంటి ఆ ఇంద్రుడు దేవేంద్రుడు ఇలా ఒక మురుగు కొంపలో పడి ఉండటం నారదుడిని బాధించింది. సమీపించాడు. ఓ స్వామి, మీరు త్రిలోకాధిపతి అయినటువంటి దేవేంద్రులు ఇలా పంది రూపంలో నరక కూపం లాంటి ఈ బురదలో జీవనం ఏమిటయ్యా? నాకు చాలా బాధేస్తోంది. నా తపశ్శక్తి చాలా ఉంది నా దగ్గర, మీకు వెంటనే శాప విమోచన కలిగిస్తాను, ఇదో ఇలా ఇలా రా అంటూ పిలిచాడు. పంది రూపంలో ఉండేటువంటి ఇంద్రుడికి ఈ మాటలు నచ్చలే. నారదుణ్ణి నిరాకరిస్తూ, ఓ పరమ తపస్వి మునీంద్ర, నీకు 1000 నమస్కారాలు. నాకు ఈ జీవితం చాలా ఆనందంగా ఉంది. ఇదిగో నా ఇల్లాలు ఈ ఆడపందిని చూడు, ఎంత అందంగా ఉందో. ఇలాంటి అందమైన ముఖం ఏ లోకంలోనైనా ఉంటుందా? నా పుణ్య ప్రభావం చేత నాకు జన్మించినటువంటి ఈ సంతతిని చూడు, 10 మంది పిల్లలు ఎంత బాగున్నారో, ఎంత తన్మయత్వంతా నా మీద పడి ఆడుకుంటున్నారో. ఈ స్థానం, ఈ జీవనం నాకు చాలా ఆనందం కలిగిస్తున్నాయి అని చెప్పాడట. ధర్మ సమ్మూఢచేతాహ అంటే సరిగ్గా ఇలాంటి అయోమయ స్థితి.
దీనినే అవిద్య అంటారు. అవిద్య తొలగితేనే కర్తవ్యం అర్థమవుతుంది. శరీరం మూడు రకాలుగా ఉంటుందట. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరము అని. ప్రతి జీవికి కూడా ఈ మూడు శరీరాలు ఉంటాయి. వాటిలో స్థూల శరీరం ఒక్కటే కంటికి కనిపిస్తుంది. మిగతా మూడు శరీరాలు మారిపోతూ ఉంటాయి, కనిపించకుండా ఉంటాయి. అయితే మనం మాత్రం మనకు కనిపించేటువంటి స్థూల శరీర మార్పుల్ని మాత్రమే చూడగలుగుతాం. ఒక నది ప్రవహిస్తోంది అనుకోండి, అందులో స్నానం చేసేటప్పుడు గమనించండి. మనం స్నానం చేసేటప్పుడు, ప్రవహించే నదిలో స్నానం చేసేటప్పుడు మన శరీరాన్ని ఒకే నీరు అంటిపెట్టుకుని ఉండదు. కొత్త నీరు వస్తూ ఉంటుంది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది మనల్ని ఆనుకుంటూ. ఇలాగే కాలప్రవాహంలో ఆత్మ అలాగే అనేక రూపాలను సంతరించుకుంటూ ఎప్పటికప్పుడు మారిపోతూ ఎప్పటికప్పుడు మారిపోతూ చావు పుట్టుకల గొలుసులాగా పరిభ్రమిస్తూ ఉంటుంది. ఈ నిత్య సత్యాన్ని గ్రహిస్తే సామాజిక సంఘటనలు, దుర్ఘటనలు, వికారాలు, ద్వేషాలు, అనురాగాలు, వాంఛలు ఇలాంటివన్నీ కూడా దూరమైపోతాయి, పటాపంచలైపోతాయి. మనం స్థితప్రజ్ఞతతో ఉండడానికి సరైన మార్గం దొరుకుతుంది. రైలులో ప్రయాణం చేస్తున్న వాళ్ళు పక్కన కదిలిపోతూ ఉన్నటువంటి చరాచర జగత్తును, ప్లాట్ఫామ్స్ మీద ఉండేటువంటి ప్రపంచాన్ని, మనం చూసేటువంటి దృశ్య ప్రపంచాన్ని అలా ప్రశాంతంగా చూస్తూ ఎలాగైతే కూర్చోగలుగుతూ ఉంటారో, అలాగే జ్ఞానులైన వాళ్ళు కూడా శరీరాలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి అన్న విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళై ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇది ఆత్మతత్వం. ఆత్మతత్వం తెలిస్తేనే కర్తవ్యం తెలుస్తుంది. కర్తవ్య కర్మలను ఆచరిస్తేనే జ్ఞానం బోధపడుతుంది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి అంటూ కృష్ణ పరమాత్మ చెప్పిన ఆత్మతత్వం ఇదే. మారిపోయే శరీరాలే మనవి అనుకోవడం అజ్ఞానం. మనం ఎవరనేది నికార్సుగా తెలుసుకోవడమే జ్ఞానం. అందుకే వేదాంతులు కానీ, స్వాములు కానీ, తత్వవేత్తలు కానీ మనకు ప్రబోధలు చేస్తూ మొట్టమొదటిగా ఒక ప్రశ్నను మనల్ని మనం వేసుకోమంటారు. నేను ఎవరు అని మనల్ని ప్రశ్నించుకోమని చెప్తారు వారంతా. చాలా ముఖ్యమైన ప్రశ్న ఇది. మనం ఎవరమో తెలుసుకోలేనంత కాలం మన శక్తియుక్తుల గురించి తెలుసుకోలేం. మన శక్తియుక్తులు ఏమిటి అనేది తెలియనంతకాలం కర్తవ్య నిర్వహణ చేయలేము. అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడికి మొట్టమొదటగా ఆత్మతత్వాన్ని ప్రబోధించాడు. అడవిలో ఒకసారి ఒక సింహపు పిల్ల దారి తప్పిందట. ఒక గొర్రెల గుంపులో కలిసిపోయిందట.
అది పసికోన కదా, అప్పటికి సింహపు పిల్లకు తన గురించి తనకు తెలియదు. దారి తప్పి గొర్రెల గుంపులో కలిసి గొర్రెల్లాగా పెరిగింది. ఆహార వ్యవహారాలతో సహా అచ్చుగా గొర్రెలాగానే బతకసాగింది. చాలా కాలమైంది. సింహము పెరిగినా పెద్దదైనా గొర్రె జీవితమే. కొన్నాళ్లకు అడవిలో తిరుగుతూ ఉంటే మరో సింహం చూసింది ఈ సింహ పిల్లని. పక్కకు లాక్కెళ్ళింది. ఒక నీటి మడుగులోకి తీసుకుని వెళ్ళి దాని రూపాన్ని చూపించింది. ఇదిగో ఇటు చూసుకో ఒక మాట, నీవు సింహానివి, సింహంలాగా బతుకు అని ప్రబోధించింది. గొర్రెలాగా పెరిగిన సింహానికి జ్ఞానోదయమైంది. మరుక్షణమే నిర్భయంగా ఉత్సాహంగా రాజసంతో గర్జించింది. సింహంలాగా జీవితం ప్రారంభించింది. సాంఖ్యయోగంలో అర్జునుణ్ణి కార్యోన్ముఖుణ్ణి చేయడానికి, సింహంలాగా తయారు చేయడానికి అర్జునుడు ఎంత ప్రబోధ చేశారో తెలుసుకోండి. ధర్మాన్ని అనుష్ఠించడం ద్వారానే ఆత్మోన్నతి పొందగలుగుతారు అని చెప్తూ స్వధర్మమపి చావ్యేక్ష్య న వికంపితుమర్హసి ధర్మాద్ధి యద్దాశ్రేయో అన్యత్ క్షత్రియస్య న విద్యతే అంటున్నారు ఈ అధ్యాయంలో. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యార్థి యద్ధాశ్రేయో అన్యత్ క్షత్రియస్య న విద్యతే అంటారు ఈ శ్లోకంలో. స్వధర్మం అపిచ ఆవేక్ష్య, ప్రజలను ప్రజల స్వేచ్ఛను కాపాడేవాళ్ళట. ప్రజల స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి ధర్మం క్షత్రియులది లేదా పాలకులది. తన ప్రజలను సంరక్షించడం అనేటువంటి ధర్మాన్ని నాయకులు గాని పాలకులు గాని విధిగా నిర్వర్తించి తీరాలి అని చెప్తున్నారు శ్రీకృష్ణుడు. వాళ్ళు తమ సమస్త శక్తిని కూడా ప్రజల సేవకు అంకితం చేయాలిట. ఎన్ని కష్టాలొచ్చినా ఎంత నష్టం వచ్చినా భరించాలిట. నిరంతరం సమాజానికి కాపలా కాయాలట. ఏ ప్రజలకు కష్టం కలగకుండా ఉండేట్లుగా పరితపించాలిట, తగిన సహాయం చెయ్యాలట. అలా చెయ్యడమే పాలకులకు స్వధర్మం అని చెప్పబడుతుంది. స్వధర్మాన్ని అనుసరించడం ద్వారా మాత్రమే పాలకులు ఆత్మోన్నతి పొందగలుగుతారు. భగవద్గీతలో కృష్ణుడు ఎంత గొప్పగా సామాజిక నీతిని చెప్పారో చూడండి. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ అంటున్నారు. సుఖ దుఃఖాలలోనూ లాభ నష్టాలలోనూ జయాపజయాలలోనూ పరిస్థితులలో జరిగే మార్పులకు లోను కాకుండా ప్రశాంతంగా స్థిరంగా ఉండేట్లుగా మనస్సును స్వాధీనపరుచుకోవాలట. ఇలా స్వాధీనపరుచుకుని నిశ్చల బుద్ధిని పొందాలట. అలా నిశ్చల బుద్ధిని పొందడాన్నే స్థితప్రజ్ఞత అంటారు. మనిషి వ్యక్తిత్వాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలో భగవద్గీత కూలంకషంగా చెప్తోంది. గీతను చదివిన వ్యక్తులు, అర్థం చేసుకున్న వ్యక్తులు తమ తమ జీవిత పంధాను సవరించుకోగలుగుతారు, ఉన్నతంగా రాణించగలుగుతారు, మనగలుగుతారు.
త్రైగుణ్య విషయాః వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సంత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. త్రైగుణ్య విషయాః వేదాః, ఋగ్యజస్సామాలు అనేటువంటి మూడు వేదాలు సత్వరజస్తమో గుణాల గురించి చెబుతున్నాయి. వాటిని గ్రహించి అధిగమించమంటూ నిస్త్రైగుణ్య భవార్జున అంటున్నారు ఈ శ్లోకంలో. నిజస్థితిలో అంటే వాస్తవ స్థితిలో, సత్వంలో ప్రాపంచిక విషయాలను ఎప్పుడైతే అధిగమిస్తామో అప్పుడు మనం మనంగా మిగులుతాం. ఆత్మజ్ఞానం అంటే ఇదే. అలా ఆత్మజ్ఞానం కలిగిన వారు మాత్రమే మా కర్మ ఫలహేతుర్భూహు అంటూ ఫలితాలను ఆశించకుండా కర్మలను ఆచరిస్తారు, వారి వారి పనులను నెరవేరుస్తారు. మనం మనకంటే కింద స్థాయి వాళ్ళతోనో పిల్లలతోనో నిరంతరంగా ధర్మ ప్రబోధాలు చేస్తూ ఉంటాం. అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని ఆంక్షలు కూడా పెడుతూ ఉంటాం. అలా ఆంక్షలు పెట్టడం వల్ల ఏమాత్రం ప్రయోజనం ఉండదు, మనకు తెలుసు ఆ విషయం కూడా. మనం వాళ్ళను గమనించినప్పుడు మళ్ళా వాళ్ళు ఆ పని చేస్తారు, తప్పుదాలు చేస్తూనే ఉంటారు. అలా కాకుండా ఆయా విషయాలపై వారి మనోవైఖరిని మార్చాలి. ఏదన్నా తినడం వల్లనో ఏదైనా మాట్లాడడం వల్లనో ఎలాంటి నష్టం కలుగుతుందో వాళ్ళకి చెప్పాలి. వాళ్ళ ఆలోచనలో మార్పు తేవాలి. అప్పుడే అలాగా ఆలోచనలో మార్పు తేగలిగితేనే వారిలో గొప్ప వ్యక్తి తయారవుతాడు. మంచి చెడులను వాటి ప్రభావాలను వివరించకుండా కేవలం ఆదేశాలు ఇస్తూ ఉంటే అవి సత్ఫలితాలను ఇవ్వవు అని గీతలో సాంఖ్యయోగం ప్రబోధిస్తోంది. నిష్కామ కర్మను, ఆత్మజ్ఞానాన్ని వినినటువంటి అర్జునుడికి స్థితప్రజ్ఞత అంటే ఏమిటో తెలుసుకోవాలనిపించింది. శంకా జ్ఞాన్కి జననీ హై అంటారు కదా, అనుమానం జ్ఞానానికి బీజం. వెంటనే కృష్ణుడిని ప్రశ్నించాడు. మానవులకు అత్యంత హాని తలపెట్టేది భయం అంటూ కృష్ణుడు జవాబు చెప్తున్నాడు. వేదాంతం ఎక్కడా కూడా భయాన్ని ప్రోత్సహించలేదు. అర్జునుడి భయాన్ని పారద్రోలుతూ పరమాత్మ ఎన్ని ధర్మ ప్రబోధాలు చేశారో. భగవద్గీత మొత్తం ధర్మ ప్రబోధాలే. అనేకానేక ముఖ్యాంశాలకు సూక్ష్మమైనటువంటి జవాబులు చెప్పాడు శ్రీకృష్ణుడు. మనం తాబేలు చూస్తూ ఉంటాం కదా, దానికి ఏమాత్రం ఇబ్బంది అనిపించినా కూడా తన కాళ్లను లోపలికి మడుచుకుంటుంది, తనను తాను సంరక్షించుకుంటుంది. ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః, ప్రజ్ఞతో తాబేలులాగానే మనం కూడా మన ఇంద్రియాలను సమయాన్ని బట్టి అదుపులో ఉంచుకోవాలట, వెనక్కు లాక్కోవాలట ఇంద్రియాలను.
ఏదైనా వస్తువు మనకు చాలా బాగున్నట్లుగా అనిపిస్తే చాలు, దాని మీద మొట్టమొదటగా ఒక బంధం ఏర్పడుతుంది. అయ్యో, ఇది చాలా బాగుందే అనిపిస్తుంది. ఆ బంధం క్రమేపీ ఆ వస్తువు మనకే దక్కాలనేటువంటి కోరికగా మారుతుంది. కోరిక బలమై అడ్డం వచ్చిన వారిని, మన కోరిక తీరకుండా అడ్డు వచ్చే వారిని ప్రతిఘటించాలనేటువంటి క్రోధంగా రూపుదాలుస్తుంది. ఇది లోక ప్రవృత్తి. ఈ లోక ప్రవృత్తిని వివరిస్తూ క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని చెప్పాడు ఈ శ్లోకం. చూడండి ఎంత అద్భుతమైన శ్లోకమో ఇది. కోపం వచ్చినప్పుడు మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోవడం వల్ల అంతా అయోమయం నెలకొంటుంది. అయోమయం నెలకొనడం వల్ల మన ఆలోచన నశిస్తుంది. ఆలోచన నశించడం వల్ల జ్ఞాపక శక్తి కోల్పోతాం. జ్ఞాపక శక్తి కోల్పోవడం వల్ల ఎవరు ఏమిటి అన్న విషయాన్ని కూడా గ్రహించలేకపోతాం. దీనివల్ల బుద్ధి నాశనమై పతనం అవుతుంది. అందుకే ఇంద్రియాలను ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలిట. గీత మనకు అందించిన జ్ఞానామృతం ఎంత విశిష్టమైందో గ్రహించండి. ఇంద్రియాలు పగ్గాలు తెంచుకున్న గుర్రాల్లాంటివిట. అవి పెద్ద పులిలాగా చాలా అపాయకరమైనవిట. అవి కోతుల్లాగా అల్లరి చిల్లరివిట. ఆడగుర్రాల్లాగా అలవి కానివిట. దోమల్లాగా నిరంతరం బాధించే స్వభావం కలిగి ఉంటాయిట. తగినంత జాగ్రత్త లేకపోతే ఇంద్రియాలకు లోనై దానికి సంబంధించినటువంటి బాధలను అనుభవించాల్సి వస్తుందట. అందుకే సముద్రంలాగా ఎప్పుడూ గంభీరంగా ఉండమని చెప్తోంది భగవద్గీత. వర్షాలు వరదలు వస్తూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు కొన్ని నదులు ఏర్పడుతూ ఉంటాయి. వర్షాలు వచ్చినప్పుడు నదులు ఉద్ధృతమై ప్రవహించి ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం అన్నట్లుగా సముద్రంలోకి చేరుతూ ఉంటాయి. ఒక్కొక్క మాటు వర్షాలు లేనందువల్ల నదులు ఎండిపోతూ ఉంటాయి. సముద్రాన్ని గమనించండి, ఎక్కువ నీరు తనకు చేరినప్పుడు సముద్రం పొంగటం లేదు. నీరు శుష్కించి తనకు ఏ నది కూడా నీరు అందించనప్పుడు సముద్రం ఇంకిపోవడం లేదు. నిరంతరం అలాగే ఉంటుంది. మనల్ని కూడా అట్లాగే ఉండమని చెప్తున్నాడు పరమాత్మ. సముద్రపు నీటిలాగా నిశ్చలంగా, విషయవాంఛలకు లొంగకుండా, ఉద్రేగాలకు లోను కాకుండా, దిగుళ్లను ఆందోళనను దరిచేరనీయకుండా, కలత చెందకుండా ప్రశాంతంగా, నిశ్చింతగా, స్థిరంగా ఉంటూ ధర్మాన్ని నిర్వర్తించమని ఆత్మయోగం అని చెప్పబడేటువంటి సాంఖ్యయోగం ప్రబోధిస్తోంది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.